రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల్ రాచులూరు గ్రామంలో శ్రీ విశ్వకర్మ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అనంతరం ర్యాలీ తీస్తూ కందుకూరు చౌరస్తా వరకు అంగరంగ వైభవంగా డీజే పాటల నినాదాలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈరోజు రాచులూరు గ్రామంలో విశ్వకర్మ జయంతి జరపబడినది. బేగంపేట, రాచులూరు, కందుకూరు ఇవన్నీ గ్రామాల నుంచి అందరూ వచ్చి పాల్గొని చాలా గొప్పగా, గొప్ప సంఖ్యలో.
రాచులూరు బేగంపేట విలేజ్, కందుకూరు మండలంలో విశ్వకర్మ జయంతి సందర్భంగా మా రెండు గ్రామాల నుంచి కందుకూరు మండలం ర్యాలీ తీయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా ఉంది. దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం.
జై విశ్వకర్మ! జై విశ్వకర్మ!
కందుకూరు మండలంలో బేగంపేట అండ్ రాచులూరు గ్రామంలో ఉన్న విశ్వకర్మ అంతా, విశ్వకర్మ సభ్యులం అందరం కలిసి సెప్టెంబర్ 17న విశ్వకర్మ యోచన దినోత్సవ సందర్భంగా విశ్వకర్మ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అట్టి ర్యాలీలో బేగంపేట అండ్ రాచులూరు 50 మంది వరకు బైక్ ర్యాలీ నుండి ఇట్లా కందుకూరు చౌరస్తా వరకు వెళ్ళి వచ్చడం జరిగింది. కావున ఆ విశ్వకర్మ భగవానుడు అందరినీ సుఖ సంతోషాలతో మా గ్రామ ప్రజలను మరియు మండల ప్రజలను మొత్తం ప్రపంచ మన తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో కానీ అందరినీ సుఖ సౌఖ్యాలు, సంతోషాలు ఇవ్వాలని ఆ భగవంతుని మా సంఘం తరపున మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!